ఫయాజ్ బాషా ట్రస్ట్ ఆధ్వర్యంలో నేడు ట్రస్ట్ అధ్యక్షులు, బీడీ పరిశ్రమల వ్యాపారి, ప్రజా సేవకుడు హిరాపురం ఫయాజ్ బాషా రంజాన్ తోఫా అందించారు. మసీదులలో ఇమాంలకు, మౌజంలకు శాలువాలతో సత్కరించి తోఫా అందించారు. ఈ సందర్భంగా ప్రముఖ మసీదుల ఇమాంలు మాట్లాడుతూ ఫయాజ్ అంటే సేవ, సేవ అంటే ఫయాజ్ అని కొనియాడారు. ఇమాంల, మౌజంల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని ముప్పై నాలుగు మసీదులకు చెందిన ఇమాంలకు, మౌజంలకు పదివేల రూపాయల డబ్బులను రంజాన్ తోఫాగా ఇవ్వడం ఒక ఫయాజ్కే చెల్లుబాటు అవుతుందని, ఇలాంటి వ్యక్తి మా ఇస్లాం మతంలో పుట్టడం మాకు గర్వకారణమని కొనియాడారు. మరికొందరు మాట్లాడుతూ ఫయాజ్ ట్రస్ట్ ద్వారా ఉచిత రక్త పరీక్షలు, టీబీ పేషెంట్లకు నెల నెలా పోషక ఆహారం, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆర్థిక సహాయం, రెండు వందల ముప్పై మందికి ఇంటి స్థలాలు ఇవ్వటం సాధారణ విషయం కాదని, ఇలాంటి సేవకుడు ఉండటం తమ అదృష్టమని పొగడ్తలతో ఆయనను ముంచెత్తారు.